Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, కామెంట్స్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసి అడుగుతుంటారు. ఒకసారి రతిలో కలిసిన తర్వాత మళ్ళీ తిరిగి వెంటనే రతిలో కలవడానికి చాలా సమయం పడుతుందని, లేదా రతి తర్వాత చాలా బలహీన పడిపోతున్నామని, రెండోసారి కలవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండడం లేదు, కలవడానికి కూడా చాలా టైం పడుతుంది, ఆ ఇంట్రెస్ట్ రావడానికి కూడా చాలా టైం పడుతుంది, ఆ ఎనర్జీని మేము త్వరగా పొందాలంటే ఎలాంటి చిట్కాలు అవసరమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే అందులో భాగంగానే ఈరోజు రతిలో కలిసిన తర్వాత ఎలాంటి ఫుడ్ని వెంటనే తీసుకుంటే మనం కోల్పోయినటువంటి శక్తిని మనం తిరిగి వెంటనే పొందుతాము అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా తెలుసు, రతిలో పాల్గొన్న తర్వాత చాలా బలహీన పడిపోతుంటారు. శరీరం యొక్క క్యాలరీస్ సుమారుగా 600 నుండి 700 క్యాలరీస్ ఒకేసారి ఖర్చు పెట్టడం వల్ల మనిషి ఒకేసారి బలహీన పడిపోతుంటారు. సో అలాంటి సందర్భాల్లో వెంటనే క్యాలరీస్ ఇచ్చేటటువంటి ఒక కొన్ని అద్భుతమైన చిట్కాల గురించి చెప్తాము. మీరు రతిలో కలిసిన తర్వాత ఈ చిట్కాల్ని కనుక మీరు అంటే తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక మళ్ళీ వెంటనే కూడా మీకు అంత ఎనర్జీని అది గెయిన్ చేస్తుంది, మీకు కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ని కలిగిస్తుంది, మళ్ళీ రతిలో పాల్గొనే విధానాన్ని అంటే దానికి కావాల్సినటువంటి శక్తిని కూడా అందిస్తుంది. సో చేయవలసిందల్లా ఏంటి అంటే రతిలో కలిసిన తర్వాత కొన్ని కొన్ని చిట్కాలు చెప్తాను, అవిటిని మీరు ఫాలో అవ్వండి. ఓకే, ముందుగా కలిసిన తర్వాత వెంటనే పాలలో కొద్దిగా ఒక చెంచాడు తేనె వేసుకొని తీసుకుంటూ ఉండాలి. ఇది మొదటిది. రెండవది, ద్రాక్ష జ్యూస్ లో కూడా ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నిమ్మరసం వేసుకొని తాగుతుండాలి ద్రాక్ష జ్యూస్ లో. అదేవిధంగా మనకు ఖర్జూరాలు ఉంటాయి. ఖర్జూరాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి దానిలో కొద్దిగా తేనె కలిపి దాన్ని 1 లేదా 2 చెంచా మోతాదులో తీసుకుంటూ ఉండాలి. తర్వాత ముఖ్యంగా ఈ తేనె అనేది శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అందుకనే ప్రతి దానిలో తేనె నేను యాడ్ చేయమని చెప్తుంటాను. నారింజ రసం జ్యూస్ అంటే నారింజ జ్యూస్ తెలుసుగా మనకు, ఆరెంజ్ జ్యూస్. ఆ ఆరెంజ్ జ్యూస్ లో కూడా ఒక చెంచాడు తేనె వేసుకొని కనుక తీసుకుంటే వెంటనే మళ్ళీ తిరిగి మనకు మంచి శక్తిని ఇవ్వడం జరుగుతుంది. అందుకనే పూర్వకాలంలో చాలా మంది కూడా ఈ ఫస్ట్ నైట్ శోభనంలో ఏం చేశారంటే ఈ పాలు, పళ్ళు, తేనె, స్వీట్స్, అంటే ఈ స్వీట్స్ లో కూడా ఎక్కువగా మనకు ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చినటువంటి కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి వాటిని కూడా యాడ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. సో కాబట్టి పాతకాలంలో మనం ఏ సినిమాలో కానివ్వండి, మనం ఎక్కడ చూసినా పండ్లు కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, పాలు కానివ్వండి, మనం తరచుగా చూస్తూ ఉంటాం. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు తిరిగి ఇన్స్టెంట్ ఎనర్జీని మళ్ళీ తిరిగి పొంది త్వరగా మళ్ళీ రతికి ఉపక్రమించేటువంటి ఎనర్జీ అనేది ఈ పండ్లలో, పాలలో ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా తరచుగా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక, అంటే మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ రాక చాలా నీరసంగా ఉన్నట్లు, మళ్ళీ కలవాలని కోరిక ఉన్నా కూడా కలవలేని, అంటే శరీరం సహకరించినటువంటి పరిస్థితుల్లో కనుక మీరు ఉన్నట్లయితే ఇలాంటి తరచుగా తీసుకుంటూ ఉంటే కోల్పోయిన క్యాలరీస్ ని వెంటనే తిరిగి మనం పొందవచ్చు. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా చెప్తాను, ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకులో ఒక చిటికెడు వెలిగారం, అదేవిధంగా ఒక చిటికెడు అంతా పచ్చకర్పూరం. ఈ చిట్కాని ఇంత ముందు కూడా నేను చెప్పడం జరిగింది. ఒక చిటికెడంత వెలిగారం, చిటికెడంత పచ్చకర్పూరము, కొద్దిగా జాపత్రి, కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని దాన్ని నములు అంటే ఈ రతిలో పాల్గొన్న తర్వాత నమిలి మింగినట్లయితే కనుక అది కూడా నరాలకు మంచి బలాన్ని, వెంటనే మంచి బలాన్ని, ఇన్స్టెంట్ ఎనర్జీని అందించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇలా ఈ ఫాలో అవ్వడం వల్ల మీరు అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటారు, బట్ చేయలేకపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. సో మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలను ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.